హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన weatherreport అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక దిశ మార్చిన అల్పపీడనం 14 నుంచి 17వ తేదీ వరకు భారీ వర్షాలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎక్కడెక్కడ ఈ వర్షాలు ఉంటాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలుగు రాష్ట్రాల ప్రజలకు కీలక అలర్ట్ అయితే వచ్చేసింది. ఎందుకంటే వాతావరణం మళ్ళీ ఒక్కసారిగా మారబోతుంది. ఈ నెల 13వ తేదీ నుంచి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడబోతుంది. ఇక ఈశాన్య బంగాళాఖాతం వరకు కొనసాగుతున్న ద్రోణి కారణంగా తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. ఇక ఈ వర్షాలు తెలంగాణతో పాటు ఏపీలో కూడా ప్రభావం చూపనున్నాయి. ఇక ఈ నేపథ్యంలో ఆగస్టు 10 అంటే ఈ రోజు నుంచి తెలంగాణలోనే 13 జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు. రేపు అంటే 11వ తేదీన ఈ ప్రభావం 19 జిల్లాల్లో కనిపించనుంది. అంటే దాదాపుగా రాష్ట్రం మొత్తం కూడా వర్షాభావం కనిపించనుంది. ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో కూడా రాబోయే 5 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా ఉంది. ప్రధానంగా రాయలసీమలో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ఇక ఈ క్రమంలోనే ఆగస్టు 14 నుంచి 17 వరకు తెలంగాణ అంతటా కూడా వర్షాల హెచ్చరిక జారీ అయింది. ముఖ్యంగా హైదరాబాదులో 1 లేదా 2 రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా. ఇక స్వతంత్ర దినోత్సవం అంటే ఆగస్టు 15 నాడు కూడా వర్షాలు జోరుగా కురిసే అవకాశం అయితే ఉంది. తెలంగాణలోనే పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. అందుకే ఆ రోజు బయటకు వెళ్ళే ప్లాన్ ఉంటే కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక వర్షాల నేపథ్యంలో బయటికి వెళ్ళేటప్పుడు ముఖ్యమైన జాగ్రత్తలు అయితే పాటించండి. ముఖ్యంగా భారీ వర్షాల సమయంలో వీలైనంత వరకు ఇంట్లోనే ఉండండి. వరదలు వచ్చే ప్రాంతాలకు దూరంగా ఉండండి. అత్యవసర సందర్భాల్లో స్థానిక అధికారుల సూచనలు పాటించండి. ఇక తాజా వాతావరణ అప్డేట్స్ కోసం రేడియో, టీవీ లేదా సోషల్ మీడియాను ఫాలో అవ్వండి. ఇక ముసురు మళ్ళీ వస్తుంది కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండండి. వర్షం ఆనందాన్ని తెచ్చినా జాగ్రత్తలు మాత్రం మర్చిపోవద్దు.